ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడం కనిపియదు ఇంకా బీజేపీ వాళ్ళు అంటారో వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు మరి ఎంపీఎల బీజేపీ వాళ్ళతోటి మరి పొత్తుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన ఎంతో మంచిగా పనిచేసుకొని గతంలో ఎట్లయితే ఈ పార్టీ కోసం పనిచేసిందో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ కన్నా తీసుకొచ్చే వచ్చే విధంగా అందరూ ఒక చేయాలి యాభై వేల మెజార్టీ తప్పకుండా మన తరపు నుంచి మనకు ఇస్తామని మనస్ఫూర్తిగా జరగదు ఇప్పుడు రాబోయే రోజులలో బిఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడం కనిపియదు ఇంకా బీజేపీ వాళ్ళు అంటారో వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు మరి ఎంపీ ఎలక్ష బీజేపీ వాళ్ళతో మరి పొత్తుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మన ఎంతో పని చేసుకొని గతంలో ఎట్లయితే ఈ పార్టీ కోసం పని పనిచేసి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కూడా కాంగ్రెస్ వచ్చే విధంగా మరి యాభై వేల మెజారిటీ తప్పకుండా మన తరపు నుంచి మనం ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం